శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మీ ముందుకి చంద్రగ్రహ గురించి చెప్దామని ముందుకు వచ్చాను. చంద్రగ్రహ అంటే చంద్రుడు, చంద్రుడు అంటే సోమవారము, సోమవారము అంటే శివుడు తాలూకా ఆజ్ఞ కూడా ఉంటుంది. అలాగే చంద్రుడు అంటే తల్లి, మాతృకారకుడు. అలాగే ఐశ్వర్యం చంద్రుడిలో ఉంటుంది. అలాగే చంద్రుడిలో ఉద్రేకం ఉంటుంది. అలాగే నిద్ర, సుఖము, కీర్తి, ప్రతిష్ఠ, తేజస్సు అను ప్రయాణాల్లో నీరు నిల్వ స్థానాల్లో రచించడము, స్త్రీలు తాలూకా అభిప్రాయాలు, కఠిన వ్యయాలు, అలాగే గర్భధారణ, శిశుజననము, పిరికితనము, చాంచల్య ఉపాస, మాతృమరణము, ఆభరణాలు, మణులు, శంఖం, కవిత్వము, వర్తకం, వాణిజ్యం, వ్యాపారం, గృహ రుణం, అలాగే వామనేత్ర శ్రీ క్షణ నేత్రములు, మతిమరుపు, కార్య సాఫల్యం, దూర ప్రదేశాలు, గమనం, వ్యాపార విషయాల్లో ఆశీతూచి చేయాలి. అంటే చంద్రుడి తాలూకా అభిప్రాయాలు అలా ఉంటాయి. అయితే చంద్రుడు వెలుతురు, వెలుతురు అంటే ఇప్పుడు మనకి రాత్రి చంద్రుడు పున్నమి నాడు మనకి పగలలాగే కనిపిస్తుంది, అంత పవర్. చంద్రుడి దగ్గరికి చాలా మంది హిమాచల ప్రదేశ్ వెళ్ళారు, అడుగుపెట్టారు. ఇవన్నీ కూడా కథలు. అంత దగ్గరికి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్, అగ్నిలా ఉంటది, చాలా వెలుతురు, చాలా హీట్గా ఉంటుంది. కాబట్టి చంద్రుడు చాలా పవరు. చంద్రుడికి ఎవరికి అనుకూలంగా ఉంటారో వాళ్ళకి నిరంతరము కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. చంద్రుడికి లగ్నానికి ఎక్కడైనా సరే నీచి పెట్టినా, లేదా 1000 మంది ఉన్నా, లేదా మూడో ఉంటున్నా, లేదా అలాగా చంద్రుడి తాలూకా ప్రభావం అనేది పెద్దగా ఉండదు. కాబట్టి చంద్రుడు ఎవరికి అనుకూలంగా ఉంటారో వాళ్ళ మనస్సు కూడా నిర్మలంగా ఉంటుంది. చంద్రుడు ఎనిమిదో ఉంటున్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, స్థిరంగా మనసు ఉండదు. 2.5 రోజులు బాగుంటారు, 2.5 రోజులు బాగోరు. వాళ్ళ తాలూకా అభిప్రాయాలు అలా ఉంటాయి. చంద్రుడు ఎవరికి మైనస్ ఉన్నా దానికి రెమెడీ మంచి ముత్యం పెట్టుకోవాలి. అలాగే చంద్రుడికి ఎవరికైనా అనుకూలంగా లేనప్పుడు మా యొక్క సంప్రదిస్తే మేము దానికి రెమెడీస్ సక్రమంగా ఇస్తాము. అతి సులభంతో అద్భుతమైన ఫలితాలు కూడా మేము ఇస్తాము. కాబట్టి మీ బంధుమిత్రులందరికీ ఈ విషయాలు తెలియజేస్తారంటూ, అలాగే మా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ విషయాలు మీ ముందు పెట్టినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.